మనం ఇప్పుడు కొమరోలు మండలంలోని చింతలపల్లె గ్రామ పంచాయతీ ప్రొఫైల్ గురించి తెలుసుకుందాం. చింతలపల్లె గ్రామ పంచాయతీకి కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న సారేవారి కుటుంబం రాజకీయ ప్రస్థానం చింతలపల్లె గ్రామం నుండే మొదలైంది. కొమరోలు మండలంలో ఎక్కువ భాగం మంది చూడని టేకులపెంట గ్రామం ఇదే గ్రామ పంచాయతీలో ఉండటం విశేషం. ఈ గ్రామ పంచాయతీలో ఒక గ్రామం కూడా కనుమరుగైపోయింది. వీటి విశేషాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. చింతలపల్లె గ్రామ పంచాయతీ ప్రొఫైల్ గురించి ఇన్ఛార్జ్ గ్రామ పంచాయతీ కార్యదర్శిగా విధుల్లో ఉన్న గోల్కొండ మహమ్మద్ బడేమియా గారి మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గోల్కొండ మహమ్మద్ బడేమియా. నేను ప్రస్తుతం చింతలపల్లె గ్రామ పంచాయతీకి ఇన్ఛార్జ్ కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తున్నాను. మా ఈ పంచాయతీకి గౌరవ సర్పంచ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒక ఎంపీటీ సభ్యులు కూడా ఎంపీటీ సభ్యులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చింతలపల్లె ఈ పంచాయతీలో మొత్తం 8 హ్యాబిటేషన్స్ కలవు, 8 గ్రామాలు కలవు. అందులో మొదటిది చింతలపల్లె, వర్ధనపల్లి, టేకులపెంట, పూర్వాక్వాన్పల్లి, కొత్తపల్లి, కసినపల్లి, మలికపల్లి, ఓబులాపురం. మొత్తం 8 గ్రామాలు కలవు. ఈ 8 గ్రామాలలో మొత్తం జనాభా 3060 మంది కలరు. అందులో 1654 మంది పురుషులు, 1406 మంది స్త్రీలు గలరు. ఈ పంచాయతీ మొత్తం మీద 2218 మంది ఓటు హక్కు కలిగి ఉన్నారు. అందులో పురుషులు 1116 మంది, స్త్రీలు వచ్చేసి 1102 మంది ఓటు హక్కును కలిగి ఉన్నారు.